National Institute of Fashion Technology NIFT July రెండు వేల ఇరవై ఐదు నుంచి విద్యా సంవత్సరానికి గాను అడ్మిషన్లను ప్రారంభించనున్నట్లు ప్రకటించిందని institute campus academic coordinator doctor M Annaji Sharma తెలియజేశారు. డాబా గార్డెన్స్ విజయ్ ప్రెస్ క్లబ్లో శనివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, National Institute of Fashion Technology కేంద్ర ప్రభుత్వ టెక్స్టైల్ మంత్రిత్వ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఐఐటీలు, ఐఐఎంల వంటి దేశ పార్లమెంటు చట్టం ప్రకారం ఏర్పాటు చేయబడిన ఒక ప్రధాన సంస్థ అని తెలిపారు. విద్యార్థులు నిఫ్ట్ వెబ్సైట్లో ఆన్లైన్లో W W W dot NIFT dot AC dot ఇన్కి admissions చేసుకోవాలని అడ్మిషన్ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను వివరించారు. ప్రపంచ దేశాల్లో పదో ర్యాంకు ఉన్న సంస్థ అని తెలియజేశారు. రిజర్వేషన్ల ప్రకారం అడ్మిషన్లు ఉంటాయన్నారు. హైదరాబాద్లో తమ సంస్థ కార్యాలయం ఉందని, ఏప్రిల్ మే నెలల్లో క్యాంపస్ ప్లేస్మెంట్స్ జరుగుతాయన్నారు. నిఫ్ట్ కోర్సులను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మీడియా సమావేశంలో joint director Avinash, assistant director Ganesh పాల్గొన్నారు.
పిహెచ్డి, పోస్ట్ డాక్టోరియల్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయండి. మామూలుగా ఎన్ఐఎఫ్టి అనగానే ఫ్యాషన్ డిజైన్ అనేది ఒకటే, అంటే ఫ్యాషన్ డిజైన్ అంటే వస్త్ర డిజైనింగ్ అనమాట. ఈ వస్త్ర డిజైన్ అనేది వస్త్ర పరిశ్రమ, క్లోదింగ్ అండ్ టెక్స్టైల్స్ అంటాము. ఇది ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ అండి. అంటే కొన్ని లక్షల కోట్ల వ్యాపారం సంవత్సరంలో జరుగుతాయన్నమాట. దీనికి కావాల్సింది ఏంటంటే మంచి డిజైన్లు. మనము ఇప్పుడు మీరందరూ కూడా ఏ ఒక్కళ్ళు ఒకటేలాగా బట్టలు వేసుకోలేము మనం ఎవరు. అంటే ఏంటంటే విభిన్న దుస్తులు ప్రతిరోజు కూడా మనం మార్చుకోవాలని, మనల్ని మనం వేరే వాళ్ళ నుంచి డిఫరెంట్గా ఉండాలని చూస్తుంటాం అనమాట. యాక్సెసరీస్, లెదర్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా యాక్సెసరీస్ కింద వస్తాయన్నమాట. సో యాక్సెసరీ డిజైన్ అని, లెదర్ డిజైన్ అని, జ్యువెలరీ డిజైను, ఇంటీరియర్, సో తర్వాత ఫ్యాషన్ కమ్యూనికేషన్. అంటే మీరందరూ కూడా ఇప్పుడు మీరు కమ్యూనికేషన్ రంగంలో ఉన్నారు. So designing the communication or communication design అంటాం అనమాట, ఫ్యాషన్ కమ్యూనికేషన్. ఇవన్నీ కూడా మా దగ్గర గ్రాడ్యుయేట్ లెవెల్లో డిగ్రీ ప్రోగ్రామ్స్ అనమాట. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క యాప్టిట్యూడ్ ఉంటుంది. కొంతమందికి మీ అందరిలాగానే ఫోటోగ్రఫీ, తర్వాత వెర్బల్గా, పిక్టోరియల్గా, స్టోరీలు రాయడంలో, కమ్యూనికేట్ చేయడంలో, వెబ్సైట్ క్రియేషను, అడ్వర్టైజింగు, వీటిల్లో ఉత్సాహత ఉన్న వాళ్ళకి ఫ్యాషన్ కమ్యూనికేషన్ అనే రంగం కొత్తగా ఎమర్జ్ అవుతుందండి. ఫ్యాషన్ టెక్నాలజీ చేయించండి. అది రెండేళ్ల కోర్సు. ఆల్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ అన్ని ఫోర్ ఇయర్ ప్రోగ్రామ్స్ అండి. ఎందుకంటే ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్, అమెరికాలో కానీ ఎక్కడికైనా వెళ్ళి చదువుకోవాలంటే వాళ్ళు ten plus two plus four అంటే sixteen years of formal education.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.